హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఓకేనా, నేనే లైవ్లోకి వచ్చి అనేది వీడియో చూస్తున్నా. మొత్తం ఈ కట్ట అనేది మనకి తొంభై రెండు గొర్రెలు అనేది మనకి అమ్మకానికి ఉన్నాయి. ఈ తొంభై రెండు గొర్రెలు అనేది జత ఫ్రై చేయని చెప్తున్నారు. ఇది అడ్రస్ ఎక్కడ? ఈ తొంభై గొర్రెలు అనేది మొత్తం సూటి గొర్రెలు కాదు, పిల్లలు అనేది లేవు. మొత్తం సూటి గొర్రెలు ఒక నెల రెండు నెలల లోపల అనేది మనకి ఈనేదానికి అవకాశం ఉంది. ఒకసారి గొర్రెలు అనేది నీట్గా చూపిస్తాను. ఇక్కడ రైతు అనేది మనకి జీవాల టానిక్ అనేది పెడుతున్నారు. అయిపోయిన తర్వాత పొళ్ళు అవి కొంచెం చెక్ చేసి ఫైనల్గా రేట్ ఏం చేస్తున్నారు, ఇది అడ్రస్ ఎక్కడైనా మన వీడియోలో మాట్లాడుకుందాం. గొర్రెలు అనేది ఒకసారి నీట్గా చూపిస్తాను. ఓకేనా, ఇక్కడ వచ్చేసి మనకి నేను వెళ్ళాను వీడియో తీయడానికి. ఇక్కడ లివర్ టానిక్ అనేది మనకి గొర్రెలకు అనేది పెడుతున్నారు. ఇక్కడ వచ్చేసి మనకి లివర్ టానిక్ అనేది గొర్రెలకు మందు అనేది పెడుతున్నారు, టానిక్ అనేది పెడుతున్నారు. ఈ లోపల నేను వెళ్ళి వాళ్ళు టానిక్ పెట్టుకుంటూ మందులు పెడుతున్న టైంలో నేను వీడియో తీశాను. ఈ కట్ట మొత్తం మనకి తొంభై రెండు గొర్రెలు, సూటి గొర్రెలు, తొంభై రెండు సూటి గొర్రెలు అయితే మనకి అమ్మకానికి ఉన్నాయి. ఇవి జత ప్రైజ్ ఏం చెప్తున్నారు, అడ్రస్ ఎక్కడ చెప్పే ముందు కొన్ని విషయాలు అయితే మాట్లాడుకుందాం. ఈ మధ్య కాలంలో రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం నుంచి వీడియోస్ అనేది పెడుతున్నాను. అంతకు ముందు ఒక వన్ వీకు అట్లా కొద్దిగా ఒక టెన్ డేస్ క్రితం, అంటే రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్లో మన ఛానల్లో వీడియోస్ అనేది తక్కువ వచ్చాయి. అంటే యూట్యూబ్ ఛానల్ కొంచెం పక్కన పెట్టున్నా కొన్ని రోజులు, ఎందుకంటే మన పనుల వల్ల పక్కన అనేది పెట్టున్నా. ఇంకా నుంచి మన ఛానల్లో ఇలా గొర్రెల వీడియోలు కానీ, మేకల వీడియోలు కానీ, మేక పోతుల వీడియోలు కానీ, ఫామ్ విజిట్ చేసే వీడియోస్ కూడా మన సంక్రాంతి పండగ సారీ కనుమ పండగ అయిపోయిన తర్వాత మనకి ఈ వీడియోస్ అనేది ఖచ్చితంగా బయట మార్కెట్ వీడియోస్ కూడా వస్తాయి. ఇంకొక విషయం ఏంటంటే ప్రతి ఒక్కరికి భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు. ఇంకా ఈ సంక్రాంతి కనుమ పండుగ అయిపోయిన తర్వాత నుంచి పల్లెల్లో గొర్రెల్లో రైతు వారీగా ఉండే త్రీ ఫోర్ మంత్స్ పిల్లలు, మూడు నాలుగు నెలలు పొట్టేడు పిల్లలు అనేది మనకు అమ్మకానికి ఉన్నాయి. ఆ వీడియోస్ అనేది కూడా ఇంకా గురువారం నుంచి అనేది మనం ఛానల్లో వస్తాయి. బయట మార్కెట్ వీడియోస్ కూడా వచ్చే వారం నుంచి తీస్తా. ఇంకా మధ్యలో అక్కడక్కడ ఫామ్ విజిట్ చేసే వీడియోస్ కూడా ఖచ్చితంగా వస్తాయి బ్రదర్. ఓకేనా, ఇంకా వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం నెల్లూరు జుడిపి గొర్రెలు అనేది మనకి తొంభై రెండు గొర్రెలు అయితే మనకు అమ్మకానికి ఉన్నాయి. ఇవి జత ప్రైజ్ అనేది మనకి ఇరవై ఎనిమిది వేల ఐదు వందలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అయినా ఖచ్చితంగా బేరం అనేది ఉంది. ఇక్కడ లివర్ టానిక్ పెట్టడం వల్ల నేను ఇక్కడ పొల్లు అనేది చెక్ చేయలేదు. ఇక్కడ పొల్లు అనేది నేను చెక్ చేయలేదు. అన్న వాళ్ళని అడిగాయి, మొత్తం తొంభై రెండు గొర్రెలకి ఏదైనా పొల్లు లేకపోయినా, గుడ్డి కళ్ళు ఏదైనా ఉన్నా, పాలు ఒక సొన్నకి పాలు వచ్చినా రాకపోయినా అలాంటి గొర్రెలు తీసేస్తారని అని చెప్పా. వాళ్ళు కూడా సరేనా అలాంటి గొర్రెలు తీసేసి ఎన్ని వస్తే అన్ని తీసుకోమను అని చెప్పున్నారు. ఇక్కడ కట్ట మీద తీసుకుంటే మనకి ఇరవై ఎనిమిది వేల ఐదు వందలుగా చెప్పారు. ఫైనల్ అడిగినా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఏదైనా సరే వీడియోలో చూసేది వేరు, దగ్గరకు వచ్చి లైవ్లో చూసేది వేరు. కాబట్టి నేను ఎందుకు చెప్తానో అర్థం చేసుకోండి. ఏదైనా సరే దగ్గరకు వచ్చి చూసుకొని మీకు నచ్చిన తర్వాత అనేది బేరం చేసుకోండి. ఇది అడ్రస్ వచ్చేసి మనకి నెల్లూరు జిల్లా రాపూరు మండలం పెంచులకోన రూటు పల్లెలు అనేది మనకి ఈ గొర్రెలు అనేది ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు కాల్ చేయండి. ఈ కట్టే కాకుండా వేరే కట్టలు కూడా ఉన్నాయి. ఓకేనా, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.